బంగారానికి డిమాండ్ తగ్గిపోయింది. బంగారం కొనుగోళ్ల అంశానికి కూడా ప్రజలు ఈ మధ్య ఆసక్తి చూపించడం లేదు. అలాగే ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వాళ్ళకి కూడా ఒక రకంగా ఆశాజనకంగా లేదు. బంగారం రేటు దాదాపు గత 10 రోజుల నుంచి పెరుగుతూనే ఉన్న మార్కెట్కి సంబంధించి నిపుణులు చెప్పే అంశం మాత్రం ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించేలాగే ఉంది, ఆందోళన కూడా కలిగిస్తుంది. అయితే దీనికి సంబంధించిన లెక్కలు చూస్తే కనుక ముఖ్యంగా భారతదేశానికి సంబంధించి బంగారం వినియోగంపై ఏ విధంగా ఉంది అన్న రిపోర్ట్ gold కౌన్సిల్ వాళ్ళు, అంటే ప్రపంచ బంగారపు పసిడి మండలి అంటారు దాన్ని, వాళ్ళు ఏదైతే లెక్కలు చెప్తున్నారో దీనికి సంబంధించి చూస్తే కనుక భారతదేశంలో 70% పైగా బంగారం వినియోగం మీద కానీ బంగారం దాని మీద ఉన్న డిమాండ్ కానీ పడిపోయింది అని చెప్పి చెప్తున్నారు. దీనికి ముఖ్య కారణంగా ఇటీవల కరోనా మనం అమలు చేయించినటువంటి లాక్డౌన్స్ ఏవైతే ఉన్నాయో 3 లాక్డౌన్లు, వాటి వల్ల ముఖ్యంగా బంగారానికి డిమాండ్ పూర్తిగా పడిపోయింది. ముఖ్యంగా సీజన్లో జరగాల్సినటువంటి శుభకార్యాలన్నీ కూడా ఆగిపోవడం దీనికి చాలా ఎఫెక్ట్ ఇచ్చింది అన్నటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే దాదాపుగా 74% ఆభరణాల డిమాండ్ పడిపోయింది అని రికార్డు స్థాయిలో ఈ ఎగుమతులు దిగుమతులు కూడా క్షీణించిపోయాయని చెప్పి చెప్తున్నారు. అయితే దీనికి వాళ్ళు ఏ విధంగా ఎగ్జాంపుల్ చెప్తున్నారంటే గత సంవత్సరం అంటే 2019 ఏప్రిల్ జూన్ సంబంధించి సెకండ్ క్వార్టర్లో అంటే ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో ఉన్నటువంటి సమయంలో బంగారం డిమాండ్ దాదాపుగా అంటే మనం దిగుమతి చేసుకున్నటువంటి బంగారం ఏదైతే ఉందో అది 213.2 టన్నులుగా ఉంది. అయితే ఈ ఏడాది ఇదే త్రైమాసికానికంటే మొన్న ఏప్రిల్ నుంచి ఇప్పుడు జూన్ వరకు చూసుకుంటే కనుక ఇది 63.7 టన్నులకి పడిపోయింది. అంటే దాదాపుగా 1/4 వంతు మాత్రమే ఉన్నటువంటి ఏదైతే ఉందో మొత్తం 100%కి 1/4 వంతు మాత్రమే మనం దిగుమతి చేసుకోవడం అనేది జరిగింది. అలాగే డిమాండ్ విలువ ఏకంగా 57% పైగా పతనం అయిపోయింది. అంటే బంగారం కొనాలి అన్నటువంటి ఆసక్తి, ఆ డిమాండ్ అనేది 54% పైగా పడిపోయింది. భారతీయుల్లో ఇప్పుడు ఎవరు బంగారం గురించి ఆలోచించడం లేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అలాగే డిమాండ్ ఆభరణాలకి సంబంధించి అంటే ముడి బంగారం తెప్పించుకోవడమే కాదు, ఆభరణాల రూపంలో తెప్పించుకునేటువంటి బంగారం వాల్యూ కూడా దాదాపుగా 168 టన్నులు లాస్ట్ ఇయర్ ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉంటే ఈ సంవత్సరం అది కేవలం 44 టన్నులకు మాత్రమే పరిమితమైంది. దాదాపుగా దీని విలువ 63% క్షీణించి మొత్తం 49,380 కోట్ల నుంచి 18,350 కోట్ల విలువైన బంగారం మాత్రమే భారతదేశం దిగుమతి చేసుకోవడం జరిగింది అన్నటువంటి చెప్తున్నారు. అయితే పెట్టుబడులకు సంబంధించి డిమాండ్ శాతం ఎలా ఉందంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి అన్నటువంటి మదుపరుల కోసం చెప్తున్నటువంటిది ఏంటంటే 56% విలువలో 37% క్షీణించింది. అంటే 56% ఉన్నటువంటి ఈ పెట్టుబడుల విలువ ప్రస్తుతం 36% పడిపోయింది. ఎవరూ కూడా బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకోవట్లేదు అన్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఇంకా దిగుమతులకి రికార్డు స్థాయిలో దాదాపు 95% క్షీణించింది. దాదాపు 165 టన్నులకు ఉండాల్సినటువంటిది 11.6 టన్నులకు పడిపోవడం జరిగిందని చెప్పి ప్రపంచ పసిడి కౌన్సిల్ వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే అంతర్జాతీయంగా కూడా బంగారానికి డిమాండ్ పడిపోయినప్పటికీ పెట్టుబడులు మాత్రం ప్రపంచవ్యాప్తంగా భారీగా పెరిగాయి అన్న విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. భారతదేశానికి సంబంధించి ఇటు పెట్టుబడుల రంగంలో అవ్వచ్చు, అలాగే కొనుగోళ్లకు సంబంధించి అవ్వచ్చు, మార్కెట్ వాల్యూ ఏ విధంగా పడిపోతుంది. ఒక పక్కన రేట్ పెరుగుతుంది, రేటుకి తగ్గట్టుగా సప్లై ఉండటం లేదు. రేటుకి తగ్గ సప్లై చేస్తామన్నా కూడా ఇక్కడి నుంచి డిమాండ్ అనేది లేక సప్లై ఆగిపోతుంది. అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించి 10 రూపాయలు పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా ఇప్పుడు 2 రూపాయలు మాత్రమే పెట్టుబడి పెట్టే స్థితి భారతదేశంలో కనిపిస్తోంది. ఇదిలా ఉంచితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ప్రపంచవ్యాప్త గణాంకాలు తీసుకుంటే పెట్టుబడులకు సంబంధించి మాత్రం 56 కంటే పైనే పెట్టుబడుల రంగంలో బంగారం మీద పెట్టుబడి పెడుతున్నారు అన్నటువంటి విషయం వాళ్ళు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా ఈ సంవత్సరం బంగారానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా భారతీయులకు ఉన్నటువంటి పేరు ఏంటంటే బంగారాన్ని ఎక్కువగా కొంటారు, బంగారాన్ని ఎక్కువగా వాడతారు అని చెప్పి. అయితే ఆ అపోహ మాత్రం ఇప్పుడు చెరిగిపోయిందనే చెప్పాలి.